Hi all, welcome to our YouTube channel. ఈరోజు వీడియోలో మనం బెండకాయ ఫ్రై క్యాటరింగ్ స్టైల్లో ఎలా చేయాలో చూసేద్దాం. ఇది పప్పులో కానీ సాంబార్లో కానీ సైడ్ డిష్గా తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది అండ్ సింపుల్గా అయిపోతుంది. ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా మనం బెండకాయల్ని బాగా వాష్ చేసుకొని ఎడ్జెస్ కట్ చేసుకొని 1 ఇంచ్ సైజ్గా కట్ చేసుకోవాలి. అన్ని బెండకాయల్ని 1 ఇంచ్లో కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా కట్ చేసి పెట్టుకున్న బెండకాయలన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకొని అందులో హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ కారంని కూడా యాడ్ చేసుకొని 1.5 టేబుల్ స్పూన్ శనగపిండిని యాడ్ చేసుకోవాలి. అలాగే బియ్యం పిండి కూడా 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకొని ఫస్ట్ వాటర్ యాడ్ చేయకుండానే మొత్తం మనం బాగా మిక్స్ చేసుకోవాలి. బెండకాయలో ఉన్న జిగురుతోనే మనకి బాగా మిక్స్ అయిపోతుంది. లేదు అంటే just 1 table spoon water add చేసుకొని ముక్కలకి బాగా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ప్యాన్లో ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత బెండకాయల్ని ఇలా చూపించిన విధంగా పొడి పొడిగా వేసి మీడియం ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత వీడియోలో చూపించినట్టుగా ఇలా టర్న్ చేసి బ్యాక్ సైడ్ కూడా కొంచెం బాగా ఫ్రై అవ్వనివ్వాలి. మీడియం ఫ్లేమ్లోనే బెండకాయ మనం ఫ్రై చేస్తే లోపల వరకు బాగా ఫ్రై అయ్యి క్రిస్పీ అండ్ క్రంచీగా వస్తుంది. చూసారు కదా, ఇలాగా ఫ్రై అవ్వాలి. అది గోల్డెన్ బ్రౌన్ కలర్లో టర్న్ అయిన తర్వాత ఆయిల్ అంతా బాగా డ్రైన్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. సర్వ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ఆయిల్లో కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలను కూడా అలానే ఫ్రై చేసుకొని ముందుగా ఫ్రై చేసిన బెండకాయలో వేసి మిక్స్ చేసుకోవాలి. ఈ టైంలో మనకు కావాలి అంటే కొంచెం గరం మసాలా లేదంటే చాట్ పౌడర్ పైన స్ప్రింకిల్ చేసుకోవచ్చు. లేదు అంటే ఇలా కూడా సర్వ్ చేసుకోవచ్చు. అంతే అండి, మన యమ్మీ అండ్ టేస్టీగా ఉండే బెండకాయ ఫ్రై రెడీ అయిపోతుంది.
మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్‌లో కామెంట్ చేయడం మర్చిపోకండి.